తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ ఆర్వి కర్ణన్ ఆదేశాల మేరకు శుక్రవారం vemulawada పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వసంతరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు vemulawada ఏరియా ఆసుపత్రిలో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ నాలుగో తేదీ వరకు పురుషులకు ఉచితంగా కుటుంబ నియంత్రణ కోతకుట్టు లేని ఆపరేషన్లు చేసేందుకు శిబిరం ఏర్పాటు చేశామని అన్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు అరవై రెండు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ప్రతిరోజు వంద మంది చొప్పున జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల మందికి ఆపరేషన్లు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని జిల్లా పరిధిలోని పురుషులు వినియోగించుకోవాలని, ఆపరేషన్ మొదలైనప్పటి నుంచి చికిత్స పూర్తయ్యే వరకు వైద్యుల సలహాలు, సూచనలు తప్పనిసరిగా పాటించాలని కోరారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు కుటుంబ సంక్షేమ అధికారి డాక్టర్ ఆర్వి కర్ణన్ గారి ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా ఆదేశాల మేరకు ఈ రోజు నుండి నాలుగో తేదీ వరకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు మన సిరి vemulawada సిరిసిల్లలో vemulawada ఏరియా హాస్పిటల్లో, అదేవిధంగా యూపీఎస్సి ఎస్పీ పిఎస్ నగర్లో, అదేవిధంగా ఎల్లారెడ్డిపేటలో, అదేవిధంగా గంభీరావుపేటలో గంభీరావుపేట ఒకటో తేదీ జరుగుతుంది. ఈ క్యాంపులో ఈరోజు ఇప్పటి వరకు అరవై రెండు ఆపరేషన్లు రిజిస్ట్రేషన్ అయ్యేవి. మేము వంద ఆపరేషన్లు అవుతాయని చెప్పేసి ఈరోజు మేము టార్గెట్గా పెట్టుకున్నాం. సో వంద ఆపరేషన్లు ఈరోజు చేయబోతున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన గౌరవ విప్ గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారు వచ్చారు. రిబ్బన్ రిబ్బన్ కట్ చేసి క్యాంప్ ఇనాగ్రేషన్ చేశారు. అదేవిధంగా డి ఆర్డీఓ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మా దానిలో ఈ ముఖ్య ఈ సర్జరీల్లో డాక్టర్ పెంచలయ్య గారు సూపరింటెండెంట్, ఆయన, myself doctor Vasantharao and doctor Ravindra అని బస్తీ దవాఖానా vemulawada మెడికల్ ఆఫీసర్, అదేవిధంగా డాక్టర్ రమేష్ రిటైర్డ్ ఎంఎల్ఏ సిరిసిల్ల, బస్తీ దవాఖానా సిరిసిల్ల, వీళ్ళందరూ వీళ్ళందరితో పాటు మా ప్రభుత్వ వైద్యులందరూ, పారామెడికల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. సక్సెస్ఫుల్గా ఒక ఐదు వందల ఒక ఫోర్ హండ్రెడ్ కేసెస్ చేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you.